Please like and subscribe. ఇంకా ఆదిత్య ఆద్య కోసం వస్తాడు. ఇంకా ఆద్య ఆదిత్య ఇద్దరు రూమ్లోకి వెళ్ళి ఇంకా తలుపు పెట్టుకొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా శ్రీను ఏమో ఆద్య ఆదిత్య ఇద్దరు ఏం మాట్లాడుకుంటున్నారా అని వినడానికి ఇంకా తలుపు దగ్గరే చెవి పెట్టి వినటానికి ట్రై చేస్తూ ఉంటే ఇంకా వాళ్ళు మాట్లాడుకునేది ఏమీ వినపడదు. ఇంకా ఆద్య ఆదిత్యని ఎందుకు వచ్చావు ఇక్కడికి అని చెప్పి అంటే, నువ్వు ఎలాగో యుఎస్ఏ వెళ్ళిపోదాం అనుకుంటున్నావు కదా, నిన్ను నేను దగ్గరుండి తీసుకువెళ్ళడానికి ఇక్కడికి వచ్చాను అని చెప్పి ఇంకా ఆదిత్య అంటాడు. ఎందుకు నేనే వచ్చేస్తాను కదా అని చెప్పి అంటూ ఉంటే, అవసరం నేను దగ్గరుండి తీసుకువెళ్తాను అంటున్నాను కదా అని చెప్పి ఇంకా ఆదిత్య అంటాడు. ఇంకా శ్రీను ఏమో బయట తలుపు దగ్గర నిలబడి ఇంకా వాళ్ళ మాటలు అస్సలు వినపడట్లేదే అని చెప్పి ఇంకా తలుపుకి చెవి ఆనిచ్చి వినటానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇంకా ఆదిత్య ఆద్యతో, నేను ఆ రోజు నీకు ప్రపోజ్ చేస్తే నువ్వేమో ఇంకొకరిని పెళ్లి చేసుకుంటానికి రెడీ అయ్యావు. నువ్వు అతన్ని పెళ్లి చేసుకునేటప్పుడు కూడా నేను నీకు అసలు గుర్తు రాలేదా, ఒక్కసారి కూడా గుర్తు రాలేదా అని చెప్పి ఇంకా ఆదిత్య ఆద్యని అడుగుతూ ఉంటాడు. ఆద్య ఏమో ఇంకా ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటుంది. ఇంకా ఆదిత్య ఏమో చెప్పు ఆద్య అని చెప్పి అడుగుతూ ఉంటాడు. శ్రీను ఏమో మాటలు ఇందామని చెప్పి ఇంకా తలుపుకి ఆనుకొని నిలబడతాడు. ఇంకా ఆద్య అప్పుడే ఒక్కసారిగా తలుపు తీస్తుంది. ఇంకా శ్రీను వచ్చి ఒక్కసారిగా మంచం మీద పడతాడు. ఇంకా శ్రీనుని చూసి ఆద్య ఆదిత్య ఒక్కసారిగా షాక్ అవుతారు. Thank you for watching. Please subscribe my channel.